నేను ఒక మ్యాటర్ చదువుతాను, ఒకసారి వినండి. 1990 Kashmir లో హిందువుల ఊచకోత తీసిన రోజు ఇవాళ. కేవలం తమ మతం వాళ్ళు కాదు అని వేలాది మంది హిందువుల్ని చంపుతూ మీ ఆడవాళ్ళని మాకు వదిలేసి వెళ్ళండని మసీదులు మైకుల ద్వారా, అంటే మసీదుల పైన ఉండే మైకుల ద్వారా గలీవ్ యా చలీవ్ అనే స్లోగన్స్, అంటే రాలీవ్ అంటే కన్వర్ట్, గాలివ్ అంటే చచ్చిపోండి అని, చాలీవ్ అంటే వెళ్ళిపోండి అని స్లోగన్స్ ఇస్తూ జరిగిన మారణ హోమం.
Raliv
బటా రోజుతూ బటినో తచాన్ అని ఇలాంటివి, అంటే రాలీవ్ గలీవ్ అనేసి, ఈ బటా రోజుతూ అనేసి ఇలాంటి స్లోగన్స్ మసీదుల ద్వారా అక్కడ ఇవ్వడం జరిగిందనమాట. ఇవన్నీ మనకు మన చరిత్ర నుంచి తీసేశారన్నమాట. ఎందుకంటే మనవి సెక్యులర్ గవర్నమెంట్స్ కాబట్టి రాకూడదు.
బయటికి రాని
బయటకు వస్తే ఎక్కడ ఈ సెక్యులర్ గవర్నమెంట్స్ పడిపోతాయి అండ్ మైనార్టీ అపీజ్మెంట్ ఏవైతే చేస్తున్నామో వాటికి ఫుల్ స్టాప్ పెట్టాల్సి వస్తుంది అని వీటిని అంటే మన దాకా రాకుండా సెక్యులర్ రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఫుల్ స్టాప్ పెట్టేశారనమాట. సో దానికి కామా ఇస్తూ ఇప్పుడు చాలామంది వీటిని సినిమాల ద్వారా లేకపోతే చాలామంది జర్నలిస్టులు దీన్ని మీకు వీడియోల ద్వారా మేమందరం తీసుకొస్తూనే ఉన్నాము. సో ఈ Raliv galiv chaliv అనేసి ఏవైతే స్లోగన్స్ రేస్ చేశారో ఈ స్లోగన్స్ గురించి అయితే మీకు అర్థమై ఉంటుంది. ఎందుకంటే మనం ఇప్పుడు 2024లో ఉన్నాము, అంటే 34 ఇయర్స్ ఎగ్జాక్ట్గా మనం వెనక్కి వెళ్తే 1990స్లో మన జమ్మూ Kashmir లో జరిగిన హిందువుల ఊచకోత ఏదైతే ఉందో అక్కడి పండిట్స్ని, అక్కడి హిందువుల్ని వాళ్ళ కులాన్ని అడగకుండా కేవలం హిందువులు అన్న ఒకే ఒక కారణంతో ఆ ప్రాంతాన్ని వదిలిపెట్టేసి వెళ్ళిపోవాలి అనేసి వాళ్ళపైన ఏవైతే అటాక్స్ జరిగినాయో ఆ అటాక్స్ జరిగి ఆ జీనోసైడ్ జరిగి ఇప్పటికీ 34 సంవత్సరాలైంది. ఇవన్నీ మనకు చూపెట్టకుండా, ఇవన్నీ మనకు అసలు ఇవన్నీ ఫేక్ అనేసి కొన్ని నేరేటివ్స్ జనాలకు తీసుకెళ్ళి దాని తర్వాత కొన్ని యాడ్స్ని రన్ చేస్తూ, అంటే భారతదేశం సురక్షితంగా ఉంది, భారతదేశంలో హిందువులపైన ఎలాంటి అటాక్స్ జరగలేదు అనేసి ఆ మధ్యలో 1990స్లో మీరు చూస్తే కనుక అంటే బాలీవుడ్కి సంబంధించిన, సౌత్ ఇండియన్కి సంబంధించిన, నార్త్ ఈస్ట్ వెస్ట్ సౌత్ నుంచి ప్రతి లాంగ్వేజ్ నుంచి ఒక్కొక్క హీరోని తీసుకొని కొన్ని సాంగ్స్ అయితే పాడించారనమాట.
ఒక పాటలో
1990స్లో జరిగిన అయోధ్య కాండ కావచ్చు, లేకపోతే జమ్మూ Kashmir లో జరిగిన ఈ జీనోసైడ్ కావచ్చు, అప్పట్లో ఉన్న కాంగ్రెస్ గవర్నమెంట్ వైట్ వాష్ చేయడానికైతే ఇలాంటి పాటల్ని సో టీవీల్లో వేస్తూ, అంటే భారత్ చాలా సురక్షితంగా ఉంది, భారత్లో హిందువుల పైన ముస్లిమ్స్ అటాక్ చేయట్లేదు, ముస్లిమ్స్ పైన హిందువులు అటాక్ చేయట్లేదు అనేసి ఇలాంటి నేరేటివ్స్ని ప్రపంచవ్యాప్తంగా చూపెట్టడానికైతే ఇలాంటి పాటల్ని పాడించారు. ఇవన్నీ ఏంటంటే అప్పట్లో జమ్మూ Kashmir లో ఉన్న ఈ ఇస్లామిక్ తీవ్రవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు స్థానికులతో మసీదుల పైన ఏవైతే లౌడ్ స్పీకర్స్ ఉంటాయో ఆ లౌడ్ స్పీకర్స్ ద్వారా ఇలాంటి వాయిస్ని రేజ్ చేశారన్నమాట.
కలిసి
అంటే ఇలా ఇంకా అర్ధరాత్రి నుంచే అదంతా మారణ హోమంకి సంబంధించిన ఏవైతే ఈ స్లోగన్స్ ఉన్నాయో ఇవన్నీ బయటకు వస్తూనే ఉన్నాయి. అంటే ఇదే కాకుండా మీ లేడీస్ని ఇక్కడ విడిచిపెట్టేసి వెళ్ళిపోండి అంటే మీరు ఇక్కడ నుంచి పారిపోండి, లేకపోతే చచ్చిపోండి, లేకపోతే మీ లేడీస్ని అంటే మిమ్మల్ని చంపేస్తాము, మీ లేడీస్ని ఇక్కడ నుంచి విడిచిపెట్టేసి మీరు పొద్దు పొడవక ముందే మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి, లేకపోతే చచ్చిపోతారు అనేసి అయితే స్లోగన్స్ రాసి పెట్టారు. ఈ స్లోగన్స్ అన్నీ అక్కడ హిందువుల ఇళ్లపైన పోస్టర్స్ ఉన్నాయో లౌడ్ స్పీకర్స్ ద్వారా ఇవన్నీ వినిపించారనమాట.
లౌడ్ స్పీకర్ ద్వారా.
ఇంతటి భయానక వాతావరణము 34 years back మన భారతదేశంలో ఉంది. ఇప్పుడు అలాంటిదే బంగ్లాదేశ్లో జరుగుతుంది. బంగ్లాదేశ్లో కూడా అక్కడ హిందువుల పైన ఇలాంటి అకృత్యాలే జరుగుతున్నాయి. అంటే ఎక్కడెక్కడ ఈ మైనార్టీస్ అన్న వాళ్ళు మెజార్టీగా మారిపోతున్నారు అక్కడ ఇలాంటివే జరుగుతున్నాయి. సో ఈ జమ్మూ Kashmir అండ్ బంగ్లాదేశ్ గురించి అయితే మనం ఎప్పుడు వింటూనే ఉంటాం. కానీ కేరళలో కూడా ఇలాంటి సంఘటనలు చాలానే జరిగాయి. కేరళలో కూడా ఇప్పటికీ ఏదైతే ప్లేసెస్లో ఈ మైనార్టీస్ అన్న వాళ్ళు మెజార్టీగా మారినరో సో ఆ ప్లేసెస్లో హిందువులకు వర్షిప్ చేసే హక్కులు లేదంటూ అండ్ అక్కడ గంట మోగించకూడదు అంటూ ఇలాంటివన్నీ జారీ చేశారనమాట. సో ఇవన్నీ ఇప్పటికీ జరుగుతున్నాయి. సో అప్పటిదాకా ఉన్న మైనార్టీస్ ఇలా మెజార్టీగా అయిపోయి, సో అక్కడ అప్పటిదాకా మెజార్టీగా ఉన్న వాళ్ళు మైనార్టీస్ అయిపోయిన తర్వాత వాళ్ళపైన అకృత్యాలు చేయడం ఇది ఫస్ట్ టైం కాదనమాట. మన భారతదేశంలోని ఏ మూలలు తీసుకున్నా కూడా, మీరు ఓల్డ్ సిటీ తీసుకున్నా, లేకపోతే భారతదేశంలో ఢిల్లీ తీసుకున్నా, ఢిల్లీలోని కొన్ని ఏరియాస్, ప్రపంచవ్యాప్తంగా తీసుకున్నా కూడా, ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు లండన్లో, అమెరికాలో అక్కడ కూడా ఇలాంటి పరిస్థితులే ఉన్నాయి. కానీ వాటి గురించి మాట్లాడితే కనుక మీ పైన మతతత్వవాదులు, ఛాందసవాదులు అనేసి ముద్ర వేసేస్తారు. అందుకే చాలామంది దీని గురించి మాట్లాడడానికి ముందుకు రారు. సెలబ్రిటీస్ కూడా దీన్ని మాట్లాడాలి అంటే కాస్త భయపడతారనమాట. బట్ ఇప్పుడు కొంతమంది సెలబ్రిటీస్ ముందుకొచ్చి దీని గురించి మాట్లాడగలగబడ రోజ్ టు బేటినావ్ తచాన్ అని కాశ్మీరీ లాంగ్వేజ్లో without Hindu men with Hindu women అని ఇంకొక స్లోగన్స్ అక్కడ రైజ్ అయ్యాయి అన్నమాట.
సో ఇదే కాకుండా.
అంటే ఈ హిందువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని చంపేయండి, చంపేసేయండి, లేకపోతే తరిమేయండి, తరిమేసిన తర్వాత హిందూ మహిళలు ఎవరైతే ఉంటారో వాళ్ళని ఉంచుకుందాం, లేకపోతే వాళ్ళను చంపేద్దాము, వాళ్ళని మానసికంగా శారీరకంగా వాడుకుందాం అనేసి ఇలాంటి స్లోగన్స్ అక్కడ రన్ అయ్యాయి. Kashmir files మూవీ చూసుకున్నా కూడా అందులో కూడా ఇలాంటిదే చూపెట్టారు. అండ్ అందులో ఎవరైతే ఒక అమ్మాయిని పాపం రంపంతో కోసే సీన్ కూడా ఉంటుంది లాస్ట్లో. అండ్ చాలామంది ఇవన్నీ ఫేక్ అనుకుంటారు, బట్ ఆ సినిమా మొత్తం చూసుకుంటే ఆ సినిమాలో లాస్ట్లో ఎవరినైతే రంపంతో కోసేస్తారో ఒక మహిళని, ఆమెకు సంబంధించిన ఫోటోగ్రాఫ్స్, ఆమెకు సంబంధించిన పేపర్లో వచ్చిన కటింగ్స్, ఆమెకు సంబంధించిన ప్రతి ఒక్క ఆర్టికల్స్, అంటే అప్పుడు హిందువులపైన జరిగిన మారణ హోమం, వీటన్నింటిని ప్రతి వాటిని చూపించడం జరిగిందనమాట. ఎందుకు సిద్ధు ప్రతిసారి ఇలాంటివి మాట్లాడుతుంటాడు అంటే, ఎస్ నాకు అవసరం ఉంది, ఎందుకంటే నా భారతదేశం సేఫ్గా ఉండాలి అంటే, నా ఫ్యూచర్ జనరేషన్ సేఫ్గా ఉండాలి అంటే నేను ఈరోజు మాట్లాడాలి. ఈరోజు నా చేతిలో ఉన్న ఈ మైక్ ద్వారా నేను నిజాన్ని నిర్భయంగా చెప్పకపోతే రేపటి రోజు దీని గురించి మాట్లాడే వాళ్ళు ఉండకపోవచ్చు.
వేరే వాళ్ళు భయపడతారేమో, బట్ మేము భయపడం. మేము కొంతమంది జర్నలిస్టులు ఉన్నాము. మాకు ఏది వచ్చినా రాకపోయినా, మాకు అసలు ఏమున్నా, మాకు జాబ్లున్నా లేకపోయినా మా అంతటా మేము ఇలాంటి వాయిస్ రేస్ చేస్తూనే ఉంటాము. ఎందుకంటే మాకు భవిష్యత్ భారత్ అండ్ మీరు ఎవరైతే జనరేషన్స్ని, ఫ్యూచర్ జనరేషన్ని స్ట్రాంగ్గా చేసుకుందాం అనుకుంటున్నారో, సో మీరు స్ట్రాంగ్గా మీ జనరేషన్ని ఉంచుకోవాలి అనుకుంటే మాలాంటి వాళ్ళు వాయిస్ రేస్ చేయాల్సిందే, మాలాంటి వాళ్ళు బలి అవ్వాల్సిందే అనమాట. సో మా పైన పోలీస్ కేసులు వేసినా, మా పైన ఎలాంటి అకృత్యాలు ఏం జరిగినా కూడా మేము ఇలాంటి వాయిస్ రేస్ చేస్తూనే అగేన్స్ట్ గానో లేకపోతే దేని గురించో మేము మాట్లాడలేదు.
ఇక్కడ ముస్లిం ఉంటాం. ఇక్కడ
చరిత్రలో ఏదైతే జరిగిందో వాటిని మాత్రమే నిజాన్ని నిర్భయంగా చెప్తున్నాం మేము. ఎందుకంటే మేము జర్నలిస్టులం, జాతీయవాద జర్నలిస్టులం కాబట్టి ఇవన్నీ చెప్తాము. సో ఇలాంటి వీడియోస్ ఏమైనా మీకు కనిపిస్తే సో వాటిలో నిజం ఎంత అబద్ధం ఎంత అనేసి మీరు కూడా సెర్చ్ చేయొచ్చు.
అండ్
సో Raliv galiv chaliv అని పోస్టులలో షేర్ చేసుకున్నారో వాటికి సంబంధించిన మీరు ఫోటోలు తీసుకొని వాటిని గూగుల్ లెన్స్లో సెర్చ్ కనుక చేస్తే మీకు అప్పటి పేపర్, ఫొటోస్ ఇవన్నీ వచ్చేస్తాయి అన్నమాట.
అనేసి.
సో చాలామంది మీ పక్కనున్న సెక్యులర్ వాళ్ళే లేకపోతే లెఫ్ట్ లిబరల్స్కి సంబంధించిన సూపర్ సెక్యులర్స్ వీళ్ళందరూ వీటిని ఫేక్గా తీసి పడేయచ్చు. కాకపోతే జస్ట్ గూగుల్ లెన్స్ యూజ్ చేసి మీరు వీటిని ఇది నిజమా కాదా, సిద్ధు మాట్లాడేది లేకపోతే వేరే జాతీయవాద జర్నలిస్టులు మాట్లాడేది నిజమా కాదా అన్నది మీరు తెలుసుకోవచ్చు. మీ చేతిలోనే మొబైల్ ఉంది, ఆ మొబైల్ ద్వారా మీరు ఏది నిజం ఏది అబద్ధం అన్నది కూడా తెలుసుకోవచ్చు.